Welcome to N95 news channel. రోగులకు మెరుగైన వైద్యం అందించాలని, వారి మన్ననలు పొందాలని అన్నారు మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి. జిల్లా కేంద్రంలోని డిహెచ్ఎంఓ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఆదివారం ఆయన జిల్లా కేంద్ర గ్రంథాలయ చైర్మన్ హఫీజ్ ఖాన్, ముస్లిం మత పెద్ద మౌలానా ఎహసానుద్దీన్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, కాంగ్రెస్ పట్టణ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, నిర్వాహకులు డాక్టర్ ముదాబీర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వైద్య సౌకర్యాలు కల్పించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యుల సంఘం గౌరవ అధ్యక్షులు హనుమంతరావు, డాక్టర్ ఏఏ ఖాన్, సదాత్ అలీ, జునేద్ హస్మీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఈరోజు మన టాప్ హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా మనందరికీ, నల్గొండ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈరోజు నుంచి మనం టాప్ హాస్పిటల్లో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని సేవలు, అన్ని సౌకర్యాలు గల హాస్పిటల్ని ప్రారంభించబోతున్నాం. అన్ని సౌకర్యాలు, ఆర్థోపెడిక్స్ కానివ్వండి, లేకపోతే పీడియాట్రిక్స్ కానివ్వండి, దాంతోపాటు general surgery, general medicine, obstetrics, paediatrics, అన్ని విభాగాల్లో మనం ఈ సర్వీసెస్ అనేది ఓపెన్ చేస్తున్నాం. అందరూ నల్గొండ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
కెమెరా పని చేస్తలేదు.
50 బెడ్ హాస్పిటల్ అండి, 50 బెడ్ హాస్పిటల్.
50 పడకలు.